ఎన్టీఆర్ వర్ధంతి రోజున ఉదయం జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ తెల్లవారుజామునే ఎన్టీఆర్ ఘాటుకు దగ్గరకు వెళ్లి నివాళి అర్పించారు. ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ హాజరు కావడంతో పెద్ద ఎత్తున అభిమానులు ఎన్టీఆర్ ఘాటు వద్దకు చేరుకున్నారు. balakrishna జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీల్ని తొలగించాలని మరి ఇచ్చిన ఆదేశాలు సరికావని ఈ సందర్భంగా నెటిజన్ల నుంచి కామెంట్లు వస్తోంది. మరైతే నందమూరి ఫ్యామిలీలో మరోసారి విభేదాలు బయటపడ్డాయి. ఇలా రకరకాల కామెంట్స్ అయితే ఈరోజు సోషల్ మీడియాలో చర్చలు జరుగుతోంది. NTR fans, social media users కూడా బాలయ్య ఓపెన్ గానే ఎన్టీఆర్ గురించి అలా ఎందుకు మాట్లాడారని షాక్ అవుతున్నారు. అయితే అసలు విషయం ఇది కాదు. బాలయ్య కోప్పడింది నిజమే, కానీ ఆ కోపానికి కారణం వేరే ఉందని చెప్తున్నారు. వర్ధంతి సందర్భంగా కట్టిన ఫ్లెక్సీలే బాలయ్య కోపానికి కారణమని టీడీపీ వర్గాలు చెప్తోంది. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా కొందరు అభిమానులు అత్యుత్సాహం చూపిస్తూ నందమూరి తారక రామారావు గారి 28 వర్ధంతికి విచ్చేస్తున్న జూనియర్ ఎన్టీఆర్కి స్వాగతం సుస్వాగతం అని ఫ్లెక్సీలేశారు. వర్ధంతికి స్వాగతం అని ఎలా వేశారో, ఎందుకు వేశారో ఆ ఫ్లెక్సీలు డిజైన్ చేసిన వాళ్ళకే తెలియాలి. కానీ ఈ ఫ్లెక్సీలు చూడగానే ఎవరికైనా కోపం వస్తుంది. ఇదే బాలయ్య విషయంలో కూడా జరిగిందని టీడీపీ వర్గాలు చెప్తున్నమాట. ఇది పూర్తిగా బయటకి రాకపోవడంతో బాలయ్య ఎన్టీఆర్ ఫ్లెక్సీల్ని తొలగించమన్నారనే వార్త మాత్రమే వైరల్ అవుతోంది. ఇలాంటి న్యూస్ స్ప్రెడ్ అవడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్, బాలయ్య ఫ్యాన్స్ మధ్య సోషల్ మీడియాలో వర్బల్ వార్ జరుగుతోంది. కానీ బాలయ్య ఫ్లెక్సీ తీసేయాలని చెప్పడం వెనక అసలు ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలని టీడీపీ వర్గాలు చెప్తోంది. మరి ఇది కనుక నిజం కాకపోతే అది టీడీపీకే పెద్ద నష్టం కాబట్టి దిద్దుబాటు చర్యలు చేసుకుంటున్నట్టుగా ఉంది. ఏది ఏమైనా nandamuri balakrishna ఆలోచించే ముందు కాస్త క్లారిటీ ఇచ్చి ఉంటే బాగుండేది.